ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కిందని కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం నాయకులు తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు అన్ని అమలు చేసిన వైసీపీ నేతలు విమర్శలు చేయడం సరికాదన్నారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఫంక్షన్ల పెంపు, దీపం పథకం, స్త్రీ శక్తి పథకాలతో పాటు హామీ ఇవ్వని కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్రలో నిలిచారని న్యాయవాదులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రానికి నిధుల సైతం పెద్ద ఎత్తున వస్తున్నాయని వారు తెలిపారు.
మళ్ళీ వైసీపీ వాళ్ళు రావాలి.
స్వామి, తీసుకొని స్వామి, చెక్ బౌన్స్ కేసు ఇంతవరకు స్వామి, ఇంతవరకు దానిపైన
లీడర్లు
అటు కొద్దుమా అది బోర్డు
ఎన్ని గంటలకు స్వామి?
కుమారనా
మీకు స్వామి, మీకు
నిగ్లే.
బాగుండు.
कादरी भाई कौन आ लायर?
నేనేం
లాయర్ లఖపతి.
మళ్ళీ వైసీపీ వాళ్ళు రావాలి.
స్వామి, తీసుకొని స్వామి, చెక్ బౌన్స్ కేసు ఇంతవరకు స్వామి, ఇంతవరకు.
శుభదినం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు విజయవంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తూ అక్కడి నుంచి సంపదను సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ దిగ్విజయంగా నెరవేర్చడం జరిగినది ఈ దినం. ఎందుకంటే అమ్మ తల్లికి వందనం అనే స్కీమ్ రాదు అని చెప్పేసి వైసీపీ అల్లరి మూకలు ప్రెస్ మీట్లు పెట్టి అవి చేసేవారు. అవన్నీ వాళ్ళు తలదించుకునేలాగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా పది మంది ఉన్నా పది మందికి తల్లి వందనం స్కీమ్ పడింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రైతుకు అంటే డాటెడ్ చుక్కల భూములకు ఇవ్వలేదని, డిపటాలకు ఇవ్వలేదని చెప్పేసి అన్నారు. వాటన్నిటి కూడా వాళ్ళు తలదించుకునేలాగా డిపటా ల్యాండ్స్ కూడా అదొక సూపర్ సిక్స్ పథకం కింద అమలు చేయడం జరిగినది. సూపర్ సిక్స్ కాకుండా కొన్ని స్కీమ్స్ ఏది నాయ బ్రాహ్మణులకు షాప్స్కు రెండు వందల యూనిట్స్ అవి కూడా కరెంటు విద్యుత్ ఫ్రీ. అదేవిధంగా ఈ నే నేసే అంటే నేతన్నలకు వారికి కూడా ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా వాళ్ళకు కూడా కొంత కరెంటు ఫ్రీ ఇవ్వడం కూడా అది కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీశక్తి ఫ్రీ బస్ ఒక జిల్లా వరకే ఉండిందని అన్నారు. మా యువ నాయకుడు లేదు, ఆంధ్రప్రదేశ్ అంతటా రాష్ట్రం అంతటా మహిళలు ఖచ్చితంగా తిరగాల, అది మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశము అని చెప్పేసి ఆ విధంగా కూడా రాష్ట్ర మహిళలందరికీ ఈ ఈ ప్రభుత్వం వంటి ఏమైనా any proof, Aadhaar card, PAN card, voter card అవన్నీ చూపిస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఉచితమని చెప్పేసి చేయడం జరిగినది. ఇప్పటికైనా ఈ వైసీపీ మూకలు అల్లరి చేష్టాలు ప్రెస్ మీట్లు పెట్టి సూపర్ సిక్స్ అమలు కావడం లేదు, ఆ తర్వాత ఇచ్చిన హామీలు చేయడం లేదని చెప్పేసి ఏవో అన్ని అబద్ధాలు తలుగుతున్నారు. వాటన్నిటికి వాళ్ళు ఇప్పటికైనా మానుకోవాలని చెప్పేసి మేము ఈరోజు సవివరంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ మార్చినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలకు ఆయన విజనరీ చూసి ఈ రాష్ట్రానికి లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. వాటన్నిటిని చూసి జీర్ణించుకోలేక ఏదో ప్రాపగండం చేస్తున్నారు తప్ప ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారి నుంచి, భారత ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన నిధుల కన్నా అధికంగా నిధులు రావడం జరిగినది. భారత ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మంచి నిధులు వస్తున్నాయి.
ఈ యొక్క సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని యొక్క సూపర్ సిక్స్ యొక్క కార్యక్రమాలు అమలుపరచడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు అన్నీ బాగున్నాయని చెప్పి ప్రజలు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారు. కనుక కొంతమంది ఎవరో సరిపోని వాళ్ళు, డిపాజిట్ రాని వాళ్ళు, వాళ్ళ యొక్క సొంత నియోజకవర్గ డిపాజిట్ రాని వాళ్ళు ఈరోజు ఈ యొక్క సూపర్ సిక్స్ పై అనవసరమైన అభాండాలు వేస్తున్నారు. ఈ యొక్క సూపర్ సిక్స్ విజయవంతమైంది, ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు. ఈ యొక్క విద్యావంతులైనండి, పేద ప్రజలైనండి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క సూపర్ సిక్స్ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ యొక్క అమల్లో విజయవంతమైంది, దాన్ని బల్లగుద్ది చెప్తున్నాము. కనుక అయ్యా, మీరు సూపర్ సిక్స్ గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీ యొక్క నియోజకవర్గాల్లో మీరు డిపాజిట్లను తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, అంతే తప్ప ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు బూటకమని చెప్పడం దాన్ని విమర్శించడం తగదు. నా పేరు పోలూరు అరుణా చౌదరి, కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ అధ్యక్షుడు. ప్లీజ్.